పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి నియోజకవర్గం మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని వికలాంగుల హక్కుల పోరాట సమితి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, చేయూత పెన్షన్ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఆసరా పెన్షన్ దారుల పెంపు కోసం కలెక్టరేట్ ఎదుట ధర్నా కార్యక్రమం చేశారు. శంకర్ మాదిగ, ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి, పెద్దపల్లి జిల్లా ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి నిర్వహించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్దారులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని, లేని పక్షంలో ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఏదైతే 21 నెలలు గడుస్తున్నా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొండి వైఖరితో వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఆసరా పెన్షన్దారులకు మోసం చేసిందనే విషయాన్ని ఈరోజు ప్రతిపక్ష నాయకులు కూడా మాట్లాడడం లేదు. ఎందుకంటే ఇలా రైతు బంధు పడకపోతే మాట్లాడిన ప్రతిపక్షం, రుణమాఫీ చేయకపోతే మాట్లాడిన ప్రతిపక్షం, మరి పేద వర్గాల ప్రజలు ఏదైతే ఉన్నారో, వికలాంగులు, వితంతులు, ఆసరా పెన్షన్దారులు అయితే ఎవరైతే ఉన్నారో వారి పక్షాన మాట్లాడకపోవడం ఇది సిగ్గుచేటు అని చెప్పేసి ఈ యొక్క రాజకీయ పార్టీలను మేము హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే 22 నెలల నుంచి వెళ్ళి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మినిస్టర్గా కొనసాగుతున్న వాళ్ళు జీతభత్యాలు తీసుకోవడం లేదా? లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నారు. కానీ ఈరోజు వృద్ధులు, వితంతులు, పెన్షన్దారులు ఇది తెలంగాణ రాష్ట్రంలో 50 లక్షల మంది ఉన్నారు. వారి ఓట్లతోటి గద్దెనెక్కిన మినిస్టర్లు కూడా ఇప్పటి వరకు వారి వైపు చూడకపోవడం సిగ్గుచేరం అని చెప్పేసి ఈరోజు గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారు ఏదైతే పేద వర్గాల పక్షాన ఉద్యమాలు చేస్తూ అనేక రకాలుగా పేద వర్గాల పక్షాన నిలబడుతున్నటువంటి మహోన్నతుడు, మహనీయుడు మందకృష్ణ మాదిగ గారు. ఈ రోజు కృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాల్లో కలెక్టరేట్ల ముట్టడికి మేము పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జిల్లా కలెక్టరేట్ ముట్టడికి ఎంఆర్పీఎస్, విహెచ్పిఎస్, ఎంఎస్పీ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా వెంటనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ 4-5 రోజులలో వీరికి పెన్షన్ పెంచిస్తారని చెప్పి హామీ ఇవ్వకపోతే ఇదే ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్, విఎస్పీ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ అనేక రకాలుగా ఏదైతే కృష్ణమాదిగ కార్యాచరణ ప్రకారంగా రోడ్డు రోకోలు, రాస్తా రోకోలు, రైల్వే రోకోలు, అనేక రకాల ఉద్యమాలు చేపట్టి వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఆసరా పెన్షన్దారులు పెన్షన్ సాధించే వరకు మేము నిర్విరామంగా కొట్లాడతామని చెప్పి హెచ్చరిస్తూ ఈ యొక్క ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే స్థానిక సంస్థ ఎలక్షన్లో మీకు గుణపాఠం చెప్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. నా పేరు ఏక్ శంకర్ మాదిగ, ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి, పెద్దపల్లి జిల్లా కో ఇన్ఛార్జి. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. అన్న.
అన్నగారు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు వృద్ధులు, వితంతువులు, పెన్షన్లు, ఒంటరి మహిళలకు 2000 పెన్షన్ 4000, 4000 ఉన్న పెన్షన్ 6000 పెంపుదలకై అన్న మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈ రోజు రాష్ట్రం అంతటా పెద్ద కలెక్టరేట్ ఆఫీసుల ముట్టడి జరుగుతుంది.
ఈ ముట్టడి వలన ప్రభుత్వానికి మా వికలాంగులు, వృద్ధుల, ఒంటరి మహిళల పెన్షన్లను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. లేని ఎడల ఇంకా కఠినమైన నిర్ణయాలు తీసుకొని ఇంకా ధర్నాలు చేయడము, రాస్తారోకోలు చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం 20 నెలలు గడుస్తుంది. మేనిఫెస్టోలో 6 గ్యారంటీల హామీతో గవర్నమెంట్ ఫామ్ చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్. మరి 6 గ్యారంటీలలో వికల మహిళలకు ఏ విధంగానైతే బస్సుల్లో ఫ్రీగా మంజూరు చేసిరు, అమలు చేసిరు, మరి మాది కూడా, మా డిమాండ్ కూడా మీరు గవర్నమెంట్ ఎన్నికల్లో మీరు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మాకు ఖచ్చితంగా 6,000, 2,000 ఉన్న పెన్షన్ 4,000, 4,000 ఉన్న పెన్షన్ 6,000 మంజూరు చేస్తామని మీరు హామీ ఇచ్చిర్రు. ప్రభుత్వానికి ఎక్కి 20 నెలలు గడుస్తున్నా కానీ ఇంతవరకు మా జాస లేదు, మా పెన్షన్లో ఊసెత్తడం లేదు. మరి మేము ఇటు ప్రతిపక్షాలు కానీ ఇటు గవర్నమెంట్ కానీ ఏ విధమైనటువంటి ప్రశ్న తలెత్తడం లేదు. కాబట్టి మాకు 6,000 పెన్షన్ మంజూరు అయ్యేంత వరకు మేము ధర్నా చేస్తూనే ఉంటాము. ఇంకా అనేకమైనటువంటి కఠిన నిర్ణయాలు తీసుకొని మేము ఖచ్చితంగా పోరాటానికి సిద్ధమవుతున్నాము. ఏది ఏమైనా కానీ మీరు మమ్మల్ని ఏం చేసినా కానీ మేము వదిలిపెట్టేది లేదు. గవర్నమెంట్ ఇప్పటికైనా స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు కనుక పెన్షన్లు మంజూరు చేయకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ పార్టీని భూస్థాపితం చేస్తామని ఈ సభపూర్వకంగా, ఈ ధర్నా పూర్వకంగా మేము మనవి చేస్తున్నాము. వికలాంగులము, వృద్ధులము, ఒంటరి మహిళలము ఐక్యంగా ఉన్నాము. మా ఓటు శక్తి ఏంటిదో మేము నిర్ణయిస్తాం, మీ తలకా చూపిస్తాం మీ స్థానిక సంస్థల ఎన్నికల్లో. ఈ లోపు కనుక మీరు పెన్షన్లు మంజూరు చేయకపోతే మా సత్తా ఏంటో మేము నిరూపిస్తామని దీని పూర్వకంగా మేము నిర్ణయించడం జరుగుతుంది.
ఎంఆర్పిఎస్.
వికలా
ప్రభుత్వం వైఖరి. CM, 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 CM. ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి.